ఇప్పుడు డాక్టర్ mahipal yadav గారు సోషల్ మీడియాలో ఒక మంచి యువ కెరటం నాయకుడు, ఉద్యమ నాయకుడు. మరి కేశవరావు జాదవ్ సార్ వారసత్వాన్ని, ఆకాంక్షల్ని మీ ఛానల్ ద్వారా అందరికీ తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
Thank you so much Vittal అన్న. చాలాసేపటి నుంచి వాటర్ తాగిరో లేదో, చాలా అంటే మీ భుజస్కంధాల మీద వేసుకొని విఠల్ అన్న సభను సక్సెస్ఫుల్గా సాధించిండు. ఢిల్లీ నుంచి వచ్చినటువంటి సార్ అభిషేక్ రంజన్ సింగ్ గారికి స్పెషల్ thanks sir. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు రావడానికి బద్దకిస్తుంటే మీరు ఏకంగా న్యూఢిల్లీ నుంచి వచ్చారంటే నిజంగా హ్యాట్సాప్ సార్కు. చాలా విషయాలు కూడా మీరు షేర్ చేసుకున్నారు. ఇక pasham yadagiri అన్న లేనట్టున్నాడు, ఎక్కడ లేడు అన్న. మా అందరికి కూడా పెద్ద దిక్కు గైడెన్స్ ఇస్తుంటాడు. ఇట్లా ఇట్లా చాలా మాకు తెలియని విషయాలు. నేను కూడా మొట్టమొదటిసారిగా కేశవరావు జాదవ్ సార్ గురించి తెలుసుకుంది పాశమన్న ఒక డిఫరెంట్ డిఫరెంట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి ఆ ప్రొఫెసర్ జాదవ్ సార్ గురించి చెప్పినప్పుడు నాకు అదే ఫస్ట్ టైం. మరి ఇప్పటిదాకా మరి ఏ రాజకీయ నాయకుడు చెప్పలేదు, గొప్ప వ్యక్తి అంటాడు, తెలంగాణ అంటేనే professor keshav rau jadhav అంటాడు అని తెలవలేదు. పాశమన్ననే అందరికీ ఒక మూల కారకుడు, కేంద్ర బిందువు అవుతున్నాడు. మరి ప్రొఫెసర్ జాదవ్ సార్ గురించి చెప్తుంటే ఇప్పుడే ఇక్కడికి వచ్చిన తర్వాత వింటుంటే ఉస్మానియా యూనివర్సిటీలో, అంటే నాది ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ అనగానే ఒక రోమాలు నొక్కబడుస్తాయి. ఉస్మానియా యూనివర్సిటీలో ఇంగ్లీష్ టీచ్ చేస్తూ ఇప్పటికీ ఇంగ్లీష్ చాలా మందికి సరిగ్గా రాదు. అట్లాంటిది యాభై ఏళ్ళ కిందటనే టీచర్ అంటే ఇంగ్లీష్ ప్రొఫెసర్గా జాబ్ కొట్టి ఇంగ్లీష్ టీచ్ చేస్తూ సోషలిస్టు భావాలను చెప్పిన వ్యక్తి ఇంకా మరి అందరు చెప్తుంటే మనకే అసలు ఇంత గొప్ప వ్యక్తి మన తెలంగాణలో పుట్టిండంటే కూడా చాలా సంతోషం ఉంది. ఈరోజు చాలా మంది ప్రొఫెసర్లు, టీచర్లు కానీ సమాజాన్ని పక్కకు పడేసి నా భార్య నా పిల్లలు బాగుంటే చాలు అనుకునే వాళ్లకు మాత్రం ప్రొఫెసర్ జాదవ్ సార్ గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ఆయనను ఆదర్శంగా తీసుకొని కనీసం ప్రొఫెసర్ జాదవ్ సార్ చేసిన దాంట్లో ఒక వన్ పర్సెంట్ అన్న ప్రతి ఒక్క టీచరు ప్రొఫెసర్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా జర్నలిస్టులు కూడా ప్రొఫెసర్ జాదవ్ సార్ను మరి ఆదర్శంగా తీసుకోవాలి. సార్ అంత పెద్ద పొజిషన్ నుండి కూడా ఇప్పుడు విఠలన్న మాట్లాడుతుంటే చెప్తున్నాడు, వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు మిడిల్ క్లాస్ జీవితమే గడుపుతూ ఉన్నారు, ఎటువంటి ఆస్తులు సంపాదించలే, కుటుంబం కంటే సమాజమే ముఖ్యం అనుకుంటున్నాడు. అట్లాంటి వ్యక్తి నేను చూడలేదు మహిపాల్ అన్న చెప్తుంటే నాకే షాక్ అనిపించింది. ఇలా సావు నోట్ల తలకాయ పెట్టిన అన్నాడు, నా గుండె జీవిస్తే తెలంగాణ ఉంటది అన్నాడు, వాడి మనమడి పేరు మీద ముప్పై ఆరు ఎకరాల భూమి ఉందట. అట్లాంటోడా జాతిపిత, లేకపోతే ప్రొఫెసర్ జాదవ్ లాంటి సారు తెలంగాణకు జాతిపితన? ఆయన ఎప్పుడు గొప్పగా చెప్పుకోలేదు. ఇప్పుడు అడ్డమైన వాడి మీద పాటలు వస్తున్నాయి, ఐదు లక్షలు పది లక్షలు పెట్టి వాడు ఇంద్రుడు వీడు చంద్రుడు, వాడు వెనకాల వేల కోట్ల ఆస్తి పెట్టుకొని పాటలు రాపించుకొని నేల మీద జారిపడ్డ చంద్రుడు వాడు వెనకాల మూడు వందల ఎకరాల ఫామ్ హౌస్ ఉంటుంది, వాని కొడుకు ఒక జన్వాడ ఫామ్ హౌస్ ఉంటుంది, వాని కూతురు స్కామ్లలో జైళ్ళల్లో ఉంటుంది. ఈ మరి ఈ మరి తుప్పు ఏమన్నా అగ్గికి చెదలు పట్టదట, పాటలు రాపించుకున్నాడు. ఇట్లాంటి గొప్ప వ్యక్తుల మీద ఒక్క పాట రాలే, మనం సిగ్గుపడాలి. ఇకనైనా ఇట్లాంటి గొప్ప వ్యక్తుల మీద కూడా నాలుగు మంచి పాటలు రాపిచ్చి అన్న చెప్పినట్టు పుస్తకంలో రాయాలి. మీరు చాలా మంది పార్క్ పేరు పెట్టాలి, స్టాచ్యూ పేరు స్టాచ్యూ చేయాలంటారు, కానీ ఓకే అది చేయాల్సిందే. కానీ రాజకీయ నాయకులు తెలివిగా ఏం చేస్తారంటే ఒక స్టాచ్యూ పెడతారు, పుస్తకం వేస్తారు, మళ్ళీ వాడు చేసేదే చేస్తాడు. ఇప్పుడు ఒకడు గతంలో ఉండే కచరా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం కట్టిండు, నేను అంబేద్కర్ భావాలన్నీ పాటించినని చెప్తున్నాడు. నూట ఇరవై ఐదు అడుగు పెట్టి అంబేద్కర్ భావాలను నూట ఇరవై ఐదు అడుగుల లోతుకు తెచ్చిన నీచుడు వాడు. అందుకని రా ఈ రాజకీయ నాయకులను విగ్రహాలు పెట్టమంటూనే వాళ్ళ గురించి వాళ్ళు ప్రతిసారి జయంతి వర్ధంతి జరుపుతూనే వాళ్ళ అడుగు జాడలలో ఈ దొంగలు నడిచేటట్టు దొంగ ఎత్తును ముళ్ళుతో ఒడిచినట్టులను ఎప్పుడు ఒడుస్తూనే మనందరం ఉండాలి. జస్టిస్ చంద్రకుమార్ సార్ లాంటి వాళ్ళు కూడా అసలు అంత పెద్ద సార్ కూడా ఈ వయసులో కూడా ఇట్లాంటి ప్లేస్కు రావడం, ఇంకా టీచ్ చేయడం మనందరి యొక్క గొప్ప అంటే అవకాశము. మేము గతంలో ఎలక్షన్ ముందుకు ఒక సభ పెట్టినాం, నియంతను గద్దె దించే నిరుద్యోగుల సభను పెట్టినాం. ఆ సభ పెట్టినప్పుడు పాశం అన్న గురించి ఒక మాట చెప్పిన, ఈ pasham yadagiri అన్న కాదు, KCR నియంతను గద్దె దించే యమ పాశం కావాలని చెప్పినాం. యమ పాశం అయిండు, మా అందరినీ గైడ్ చేసిండు. మాకైతే ఇక KCR ను గద్దె దించడమే జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆ లక్ష్యంలో యమ పాశంగా ఉపయోగపడ్డ pasham yadagiri అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, విఠలన్న కూడా మరొకసారి thanks చెప్తూ, ప్రొఫెసర్ జాదవ్ సార్ని చూస్తుంటే యంగ్లో ఉన్నప్పుడు మన విఠలన్న ఉన్నట్టు అనిపిస్తుంది, తెల్లగా మంచిగా, అంటే అంత ఆవేశం. నేను కూడా ఈ జనరేషన్లో నిస్వార్థంగా తెలంగాణ సమాజం కోసం కొట్లాడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు రెండు వేల ఒకటి నుంచి అంటే అది కేవలం telangana vittal, Telangana విఠలన్న గుండె ఈనిస్తే కూడా తెలంగాణ వెళ్తుంది, KCR గుండె ఈనిస్తే అందులో సారా వెళ్తుంది అని చెప్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you so much ప్రతి ఒక్కళ్ళందరికీ కూడా.